Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
సొంతిల్లు కొనుక్కోవాలనేది ఒక కల అందరికీ. బట్ కలని ఎలా సాకారం చేసుకోవాలనేది చాలామందికి తెలియదు. జాబ్ చేస్తూ ఉంటారు, వచ్చిన డబ్బులన్నీ ఇంట్లోకే సరిపోతూ ఉంటాయి. అండ్ మనం చూస్తాం చాలామంది రెంట్స్కి 30,000, 40,000, 50,000 పే చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అదేదో ఓన్ హౌస్ కొనుక్కుంటే బెటర్ కదా అంటే దానికి ఈఎంఐలు ఏవో లెక్కలు చెబుతూ ఉంటారు. మీరేం చెప్తారు అలాంటి వాళ్ళని ఉద్దేశించి?
ఖచ్చితంగా అండి. వాళ్ళకు సొంతింటి కలని నిజం చేసుకోవాలనే ఆలోచన ఉంటే ఫస్ట్ మీరు అన్నట్టు ఆర్భాటాలకు పోకూడదు. హంగు ఆర్భాటాలకు పోకుండా నీట్గా వాళ్ళు ఏదైతే చిట్టి వేసుకోవడము, తక్కువ రెంట్ ఉన్న దాంట్లో ప్లాన్ చేసుకోవడం, వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఎక్కువగా ఫ్రిడ్జ్లు లాంటివి తెచ్చిపెట్టుకోవడము, రిఫ్రిజిరేటర్ చేసి పెట్టుకోవడము, లేకపోతే సామాన్లన్నీ పెద్ద ఎత్తున తెచ్చుకొని అంటే వేస్ట్ చేయకుండా మనకు ఎగ్జాక్ట్లీ పర్ఫెక్ట్గా క్యాలిక్యులేషన్గా మనకు టార్గెట్ ఉంటే తక్కువ బడ్జెట్లో రెంటుకుంటూ పర్ఫెక్ట్గా గట్టిగా చెప్పాలంటే ఎక్కడైనా మంచి చిట్టి, మార్గదర్శి లాంటి చిట్టి కానీ, కపిల్ లాంటి చిట్టి కానీ, శ్రీరామ్ లాంటి చిట్టి కానీ, లేదా తెలిసిన రిజిస్టర్డ్ పీపుల్ ఎవరైతే అన్రిజిస్టర్డ్ చిట్టి కాకుండా రిజిస్టర్డ్ పీపుల్కి సంబంధించిన చిట్టి ఏదైతే ఉందో అవసరమైతే ఒక 50 లక్షల చిట్టి వేసుకొని పర్ఫెక్ట్గా 3 షూరిటీలు పెట్టుకొని ఈ డబ్బులతోటి ఒకే చోట ఒక 4-5 ప్లాట్లు తీసి పెట్టుకొని ఓ 5 years 6 years లేదా 10 years కన్నా వెయిట్ చేయగలిగితే 10 yearsలో సొంతింటి కల అద్భుతంగా ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు పెట్టిన ఏదైతే ఓ 40 lakhs అంటే 50 లక్షలు చిట్టి వేస్తే 40 lakhs వస్తే ఆ 40 lakhs నుంచి 4 ప్లాట్లు తీసుకుంటే వచ్చే 10 సంవత్సరంలో ఒక్కొక్క ప్లాట్ తక్కువలో తక్కువ 30 లక్షలు పోయినా దాదాపు 1,20,00,000 పోతుంది.
ఓ,
1,20,00,000తోటి నువ్వు హైదరాబాద్లో మంచి ఇల్లు ప్లాన్ చేసుకోవచ్చు.
మంచి ప్లానేగా.
ఎగ్జాక్ట్లీ ప్లాన్ చేసుకోవచ్చు. అంటే నేనేమంటున్నా, వాళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళ అవసరం, వాళ్ళ నీడ్ ఏదైతే ఉందో మనం కన్సల్ట్ అయితే దానికి అనుగుణంగా పర్ఫెక్ట్గా ప్లాన్ చేయొచ్చు.
ఇప్పుడు చాలామంది ఫామ్ ల్యాండ్స్ అంటూ ఉన్నారు, రైట్? ఈ ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్ ఏంటి?
ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్ ఏంటంటే ఒక ఎకరా అంటే 40 గుంటలు. ఆ 40 గుంటలకు సంబంధించిన పొలాన్ని పొలంగా అమ్మకుండా ఇప్పుడు పెరిగిన మార్కెట్ రేట్లను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ అవసరాలకు అనుగుణంగా గజాల పేరు చెప్పి, మా దగ్గర 121 గజం ఉంది అంటే ఒక గుంట, 2 గుంటలు, 3 గుంటలు, 4, 5 గుంటలు. 5 గుంటలు అంటే 605 గజాలు అయితే 5 గుంటలు. ఇట్లా గుంటల కింద రేటేమో గజాల కింద చెప్పి, రిజిస్ట్రేషన్ ఏమో గుంటల కింద చేసి వ్యవసాయ పొలాన్ని కట్టబెడుతున్నారు. అట్లా అమ్మడం తప్ప అంటే తప్పేం కాదు, కానీ చెప్పడం తప్పు. మీరు గజాల కింద చెప్పి గుంటల్ని కట్టబెట్టడం తప్పు కదా.
రైట్.
సో దాంట్లో కూడా ఇంకా ఆకర్షణీయంగా ఉండడానికి ఎట్లా ప్లాన్ చేస్తున్నారు? దీంట్లో ఎర్రచందనం వేస్తాం, శ్రీగంధం వేస్తాం, మల్బార్ షెట్లు వేస్తాం, టేక్ షెట్లు వేస్తాం, ఇది కొట్టి అమ్మేస్తే కోట్లు కోట్లు వస్తాయి, వచ్చిన దాంట్లో నీకు 60 నాకు 40 అని చెప్పేసి మోసం చేస్తున్నారు. అంటే ఎక్కడైనా ఎర్రచందనం అనేది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో నేల అనేది సపోర్ట్ చేయదు. ఒక శేషాచలం కొండల తప్ప ఆల్మోస్ట్ ఆల్ ఎర్రచందనం అనేది ఎక్కడ కూడా సూట్ అవ్వదు. ఏపుగా పెరుగుతుందేమో కానీ దాంట్లో రావాల్సిన శాఖ ఏదైతే ఉందో అది రాదు. ఒకవేళ ఇట్లా వచ్చి ఉంటే ఈ 30 years లేదా ఓ 50 years ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఎవరన్నా ఎర్రచందనం అమ్మినరా? అమ్మినట్టు మీకు తెలుసా?
Yes.
So ఇవన్నీ కూడా ఓ రకంగా కస్టమర్ని అట్రాక్ట్ చేయడం, లేదనుకుంటే కస్టమర్ని మోసం చేయడానికి పనికి వస్తుంది తప్ప వాళ్ళకి లాభసాటిది కాదు అనేది నా అభిప్రాయం.